అది ద్వాపరయుగం ముగిసే కాలం. చరిత్రలో అప్పటివరకు కనివిని ఎరగని ఒక మహాయుద్ధం జరుగుతున్న సమయం. చుట్టూ లక్షల శవలు, తెగిపడిన తలలు, కాళ్ళు, చేతులు. ఆ సమయం రక్తంతో నేలంతా తడిచిన సమయం. రెండు మహాసేనలు ఒకదానితో మరొకటి భీకరంగా తలపడుతున్న సమయం. యుద్ధభూమింతా చచ్చిన శవాలతో, కూలిన రథాలతో, ఒకరిపై మరొకరు పెంచుకున్న కక్షలతో నిండిపోయింది. రక్తపు మడుగులలో పడి ఉన్న మృతదేహాలను పీక్కుదునేందుకు ఆకాశంలో రాబందులు ఎదురుచూస్తూ ఉన్నాయి. అంతటి విధ్వంసంలో ఆ ప్రదేశం ఒక్కసారిగా నిశ్శబ్దాన్ని అలుముకుంది. ఆ యుద్ధభూమి మధ్యలో నూట యాభై సంవత్సరాలు పైబడిన ఒక భైరవుడు తన చేతిలోని ధనస్సును విడిచి తన చావు కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. అతనికి కొంచెం దూరంలో నిలబడి ఉన్న ఒక స్త్రీ బాణాన్ని ఎక్కుపెట్టి తన ఎదురుగా నిలబడి ఉన్న ఆ ముసలి భైరవుని గుండెకు గురిపెట్టి వదిలింది. ఆ బాణం వెనుక నుండి మరో వంద బాణాలు ముందుకు వచ్చి ఒక్క ఇంచు కూడా ఖాళీ వదలకుండా ఆ వీరుడి శరీరంలోకి దిగబడ్డాయి. అస్తమించే సూర్యుడులా తన కర్తవ్యం పూర్తయింది అనుకుంటూ ఆ భైరవుడు నేలకూలాడు. కాని అతని శరీరం నేలకు తగలకుండా ఆ బాణాలే అతనికి పరుపులా మారాయి. అతని శరీరమంతా రక్తంతో తడిసి ముద్దయింది. అంతటి ఘోరమైన బాధను అనుభవిస్తున్నా కూడా అతను తన చిరునవ్వుని వదలలేదు. అంపశయ్యపై పడుకొని ఉన్న వీరుడికి ఒక్కసారిగా తన జీవితమంతా కళ్లముందు కనబడింది. మహాభారతం ఆరంభం నుండి అంతమయ్యే వరకు మనకు కనబడే ఒకే ఒక వీరుడెవరైనా ఉన్నారా అంటే అది శంతనపుత్రుడు, పరశురాముడి శిష్యుడు, కురుక్షేత్రంలో పాండవ సైన్యాన్ని పరుగులు పెట్టించిన వీరుడు భీష్ముడు మాత్రమే. భీష్ముడి జీవితం ఒక మనిషి ఎలా బ్రతకాలో తెలియచేస్తుంది. తండ్రి కోసం రాజ్యాన్ని, రాజ్యం కోసం యవ్వనాన్ని, తన మనవళ్ల కోసం జీవితాన్నే త్యాగం చేసిన మహనీయుడు. తన గురువైన పరశురాముడినే ఎదిరించినవాడు. యుద్ధం చెయ్యనని ప్రతిజ్ఞ చేసిన శ్రీకృష్ణుడి చేతే ఆయుధాన్ని పట్టించిన యోధుడు. అలాంటి భీష్ముడి జీవిత చరిత్ర తన పుట్టుక నుండి పద్దెనిమిది రోజుల కురుక్షేత్ర యుద్ధంలో పది రోజులపాటు పాండవ సైన్యాన్ని ముక్కుతిప్పలు పెట్టిన మహనీయుడి గురించి తెలుసుకుందాం. ఇక మొదటి రాజ్యాన్ని శంతనుడు పరిపాలిస్తున్నాడు. ప్రజలందరూ అతని పరిపాలనలో సుఖసంతోషాలతో జీవిస్తున్నారు. ఒకసారి శంతనుడు వేటకని అడవికి వెళ్ళాడు. అప్పుడు గంగానదీ తీరాన అందమైన ఓ అమ్మాయి కనబడింది. ఆమెను చూసి ప్రేమలో పడిన శంతనుడు తన దగ్గరికి వెళ్ళి తనను పెళ్లి చేసుకోమన్నాడు. దానికి ఆ స్త్రీ తనను వివాహం చేసుకుంటానని ఒప్పుకుంది. కాని పెళ్లైన తరువాత తను ఏం చేసినా అడ్డు చెప్పకూడదనే కండిషన్ పెట్టింది. ఆ కండిషన్కి ఒప్పుకుంటేనే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది.
ఆమె అడిగిన దానికి శంతనుడు ఒప్పుకుని ఆమెను వివాహం చేసుకున్నాడు. పెళ్లైన కొద్ది కాలానికి ఆమెకొక మగబిడ్డ జన్మించాడు. అది చూసి శంతనుడు చాలా సంతోషించాడు. కాని ఆమె ఆ బిడ్డను తీసుకొని గంగానది దగ్గరకి వెళ్ళి శంతనుడు చూస్తుండగా బిడ్డని నదిలో పడేసింది. అది చూసిన శంతనుడు చాలా బాధపడ్డాడు. కాని ఆమెకిచ్చిన మాటకు కట్టుబడి ఏమీ అనకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తరువాత ఒకరి తరువాత ఒకరిగా ఆమెకు ఆరుగురు బిడ్డలు జన్మించారు. కాని ఆమె ఆ ఆరుగుర్నీ తీసుకెళ్లి గంగానదిలో పడేసింది. అయినా శంతనుడు మౌనంగా బాధపడ్డాడు తప్ప ఆమెను ఏమీ అనలేదు. ఆమె మళ్లీ గర్భం దాల్చింది. శంతనుడికి ఈసారి భయం మొదలయింది. మళ్లీ ఈ బిడ్డను కూడా ఎక్కడ చంపేస్తుందో అని కంగారుపడ్డాడు. కాని ఈసారి చచ్చేవాడు కాదు, చంపేవాడు పుడుతున్నాడని శంతనుడికి తెలియదు. ఆ బిడ్డ జన్మించాట ఎప్పట్లాగే ఆమె ఆ బిడ్డను గంగానదిలో పడేయడానికి తీసుకెళ్ళింది. ఇక శంతనుడు కోపంతో ఆమెను అడ్డుకుని, ఎందుకిలా చేస్తున్నావ్? సొంత తల్లి ఇలా పిల్లల్ని చంపుకుంటుందా అని గట్టిగా అరిచాడు. అప్పుడామె నిజరూపాన్ని ధరించింది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తూ గంగాదేవి. అప్పుడా గంగాదేవి శంతనుడితో, నేను పడేసిన పిల్లలందరూ సాధారణ మానవులు కాదు. వీరు దేవతలైన అష్టవసువులు. వీరందరూ వశిష్ఠుడిచేత శాపగ్రస్తులైనవారు. వారు జన్మించి వెంటనే చనిపోయే విధంగా శాపాన్ని పొందారు. కాని ఈ ఎనిమిదవ బిడ్డ మాత్రం మిగతా ఏడుమంది ఆయుష్షుని పోసుకొని భూమిమీదే నా పుత్రుడిగా ఎదుగుతాడు. వీడిని నేను నాతోపాటు తీసుకెళ్తున్నాను. ఈ బిడ్డనే అత్యంత పరాక్రమవంతుడిగా మార్చి తిరిగి మీకు అప్పగిస్తాను అని చెప్పి గంగాదేవి అక్కడి నుండి మాయమయ్యింది. శంతనుడు కూడా తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. అలా పదిహేడు సంవత్సరాలు గడిచాయి. జరిగిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ శంతనుడు గంగానదీ తీరాన నిలబడి ఉన్నాడు. అలా నది ప్రవాహాన్ని చూస్తున్న శంతనుడికి ఒక్కసారిగా బాణాలు గుంపుగా వచ్చి గంగానదీ ప్రవాహానికి అడ్డుకట్టగా నిలవడం గమనించాడు. ఆ బాణాలు వేసిందెవరా అని తన తల పక్కకు తిప్పి శంతనుడు చూశాడు. ఒక పదిహేడు సంవత్సరాల కుర్రాడు ధనస్సు చేతపట్టుకుని నిలబడి ఉన్నాడు. శంతనుడు అతని దగ్గరికి వెళ్ళి ఆ బాలుడి నైపుణ్యాన్ని మెచ్చుకున్నాడు. ఆ పిల్లాడితో, ఎవరు నువ్వు? నీ తల్లిదండ్రులెవరు అని అడిగాడు. అప్పుడు గంగాదేవి ప్రత్యక్షమై శంతనుడితో, ఈ పిల్లాడెవరో కాదు, తన తండ్రి క్షత్రియుడు చంపాడన్న కోపంతో ఇరవై ఒక్కసార్లు భూమండలమంతా తిరిగి కనిపించిన దుర్మార్గపు క్షత్రియులందరినీ తన గండ్రగొడ్డలితో చంపిన పరశురాముడి శిష్యుడు, బృహస్పతి శుక్రాచార్యుల వద్ద శస్త్రాలను నేర్చుకున్నవాడు, వేదాంగాలలో పండితుడు, మీ పుత్రుడు దేవవ్రతుడు అని చెప్పింది.
ఎన్నో సంవత్సరాల తరువాత తన కొడుకుని చూడడంతో శంతనుడు చాలా ఆనందపడ్డాడు. నీకోసమే ఇన్నాళ్లుగా నేను ఈ హస్తినాపుర సింహాసనం ఎదురుచూస్తున్నా అని అన్నాడు. ఇంకా అక్కడి నుండి గంగాదేవి వెళ్ళిపోయింది. తరువాత శంతనుడు దేవవ్రతుణ్ణి హస్తినాపురానికి తీసుకెళ్లి ఎంతో ఘనంగా దేవవ్రతుడికి హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. శంతనుడు భీష్ముణ్ణి హస్తినాపుర యువరాజుగా పట్టాభిషేకం చేసిన తరువాత ఒకరోజు శంతనుడు రాజ్యంలో తిరుగుతూ యమునానదీ తీరం దగ్గరికి వచ్చాడు. యమునానదిలో శంతనుడి కంటికి ఒక పడవ నడిపుకుంటూ వస్తున్న ఓ యువతి కనబడింది. ఆమె సత్యవతీదేవి. ఆమె అందాన్ని చూసి మైమర్చిపోయిన శంతనుడు తన దగ్గరికి వెళ్ళి, ఎవరు నువ్వు? ఇక్కడ ఇలా ఎందుకు పడవ నడుపుకుంటున్నావ్ అని అడిగాడు. నేను దాసరాజు కూతురుని, మా తండ్రి కోరిక కోసం పడవ నడుపుతున్నాను అని చెప్పింది. సత్యవతి మాటలు విని శంతనుడు ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. వెంటనే శంతనుడు ఆమె తండ్రి దాసరాజు దగ్గరికి వెళ్ళి తను ఒప్పుకుంటే సత్యవతిని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. అది విన్న దాసరాజు శంతనుడితో, మీ అంతటివారు స్వయంగా వచ్చి నా కూతుర్ని వివాహం చేసుకుంటానంటే మాకంతకంటే అదృష్టం ఏముంటుంది అని అడిగాడు. అది విన్న శంతనుడు, నా రాజ్యానికి నా కుమారుడు భీష్ముడు మాత్రమే రాజుగా ఉంటాడు. అతనికి తప్ప వేరొకరికి నేను రాజ్యాధికారాన్ని ఇవ్వలేను అని అన్నాడు. అది విన్న దాసరాజు, నా కూతుర్ని మీకు ఇచ్చి వివాహం చేస్తే నా కూతురు భీష్ముడికి సవతి తల్లి అవుతుంది. తన పుత్రులు జీవితాంతం భీష్ముడికి సేవలు చేసుకుంటూ ఉండాలి. నా కూతురికి అలాంటి పరిస్థితిని కల్పించడం నాకు ఇష్టం లేదు అని అన్నాడు. దాసరాజు కోరినదానికి శంతనుడు ఒప్పుకోకుండా తిరిగి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. భీష్ముడిపై ఉన్న మమకారంతో దాసరాజు చెప్పింది ఒప్పుకోకపోయినా శంతనుడు సత్యవతిని మరిచిపోలేకపోయాడు. రాజ్యకార్యాలను పట్టించుకోవడం మానేశాడు. ఎవరితో మాట్లాడకుండా తన గదిలోనే ఉండిపోయేవాడు. తండ్రి బాధను గమనించిన దేవవ్రతుడు మంత్రులతో సమావేశాన్ని ఏర్పాటుచేసి జరిగిన విషయాన్ని తెలుసుకున్నాడు. తన తండ్రి బాధకు తనే కారణమని అనుకున్న దేవవ్రతుడు దాసరాజు దగ్గరికి వెళ్ళి, నేను శంతన మహారాజు కుమారుడిని దేవవ్రతుడిని. మా నాన్నగారు సత్యవతిని ఇష్టపడ్డారు. వారిద్దరికీ వివాహం జరిపించండి. మీరు కోరినట్టుగానే నేను సింహాసనాన్ని వదిలేస్తాను. సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకే రాజసింహాసనంపై అధికారం ఉంటుంది అని అన్నాడు. అది విన్న దాసరాజు, మీరు మీ తండ్రిమీద ఉన్న ప్రేమతో సింహాసనాన్ని వదులుకున్నారు. రేపు మీకు పుట్టబోయే బిడ్డలు మీమీద ఉన్న ప్రేమతో రాజ్యాన్ని ఆశించారనే నమ్మకం ఏముంది అని అన్నాడు. అది విన్న దేవవ్రతుడు దాసరాజుని సత్యవతీదేవిని హస్తినాపురానికి తీసుకెళ్లి రాజ్యసభలో శంతనుడి ముందు నిలుచొని, అందరూ చూస్తుండగా మా తండ్రి శంతనుడికి దాసరాజు పుత్రికైన సత్యవతీమాతకి వివాహం జరిపించాలని నిర్ణయించుకున్నాను. సత్యవతీమాతకి జన్మించిన పుత్రులకే హస్తినాపుర సింహాసనంపై అధికారం ఉంటుంది. నేను ఇప్పటినుండి వారసుడిగా కాకుండా సేవకుడినే రాజ్యాన్ని చూసుకుంటాను. నేను జీవితాంతం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తానని పంచభూతాల సాక్ష్యంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ భీషణ ప్రతిజ్ఞ చేశాడు. ఆ భీషణ ప్రతిజ్ఞకి దేవతలు ఆకాశంలో నుండి పూలవాన కురిపించారు. అప్పటినుండి సమస్త విశ్వం గంగపుత్రుడిని దేవవ్రతుడు అని కాకుండా భీష్ముడు అనే పేరుతో కీర్తించింది. భీష్ముడి త్యాగాన్ని చూసి ఎంతో సంతోషించిన శంతనుడు, పుత్రా, నీ త్యాగానికి నా మనస్సు ఆనందంతో నిండిపోయింది. నీకొక వరాన్ని ప్రసాదిస్తున్నాను. ఇప్పటినుండి నీ అంతట నువ్వు కోరుకోకుండా ఆ చావు నీ దగ్గరికి రాదు అని ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించిన తరువాత శంతనుడికి సత్యవతీదేవికి ఎంతో ఘనంగా వివాహం జరిగింది.